Hi guys, అన్నవరం సత్యనారాయణ స్వామి చాలా పవర్ఫుల్ టెంపుల్, ఫేమస్ టెంపుల్. ఇక్కడ 365 డేస్ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి. వ్రతం టికెట్స్ వచ్చేసి 300, 700, 1500, 2000 అలా టికెట్స్ అవైలబుల్గా మనకు ఉంటాయి. ఏది కుదిరితే ఆ టికెట్తో మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవచ్చు. ఫైనల్గా వ్రతం అయ్యాక వాళ్ళు ఇచ్చే ప్రసాదం, అన్నవరం ప్రసాదం చాలా బాగుంటుంది. మేము అక్కడ గజస్తంభం దగ్గర వ్రతం చేయించుకున్నాము. డైరెక్ట్గా వ్రతం అయ్యాక ఇంకా దేవుని దర్శనం చేసుకున్నాము. చాలా హ్యాపీగా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాము. మార్నింగ్ అలా మేము దర్శనం చేసుకున్నాం స్వామివారిని. ఇంకా మనం బయటకు వచ్చాక ఇక్కడ ఆంజనేయ స్వామి, అక్కడ ఒక చెట్టుకి ఇంకా వినాయకుడు, నాగదేవతలు అలాగా ఉన్నారు. చుట్టూ దీపాలు వెలిగిస్తారు, చాలా మంచిది వెలిగిస్తే. మేము దీపాలు వెలిగించాక మనకి టెంపుల్ దగ్గర గోశాల కూడా ఉంటుంది. అక్కడ ఆవుకి మేత కూడా పెట్టొచ్చు మంచిగా. ఇంకా నెక్స్ట్ మేము రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుని అలా ఈవినింగ్ని నేచర్ని ఎంజాయ్ చేసాము. ఇలాగా ఇక్కడ మనకి ఏటీఎమ్స్ తక్కువ ఉంటాయి. అన్నవరం వస్తే ఎక్కువ క్యాష్ తెచ్చుకోవాలి మనము. మెయిన్గా అక్కడ టిఫిన్ సెంటర్ కూడా ఒకటే పైన ఉంటుంది. ఏం కావాలన్నా ఇంకా కిందికి వెళ్ళాల్సి వస్తుంది. అందుకే కొంచెం మనం జాగ్రత్తగా అయినా స్నాక్స్ ఐటమ్స్, ఫుడ్ తెచ్చుకోవచ్చు మంచిగా. ఇక్కడ నేచర్ని బాగా ఎంజాయ్ చేసాం మేమైతే బాగా. నాకు నేచర్ అంటే చాలా ఇష్టం. ఇలా గ్రీనరీ ఫ్లవర్స్ కనిపిస్తే అలా క్లిక్స్ తీసుకుంటాను బాగా. ఆ రోజు ఈవినింగ్ కూడా మేము స్వామివారి దర్శనం చేసుకున్నాం. మనకి ఈవినింగ్ అంత ఏం రష్ ఉండదు. మార్నింగ్ వ్రతం చేసుకుని దర్శనం చేసుకుని వెళ్ళిపోతుంటారు. మేము ఇంకా ఒక ప్లేస్ చూడడానికని అక్కడ స్టే చేసాము. ఇక్కడ నైట్ మాకు ఇక్కడ అనుకోకుండా దీపోత్సవంది స్వామివారిది చూసాము. చాలా బాగుంది మండపం. ఆ రోజు స్వామివారి అలా కూడా అనుకోకుండా చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాము. దానికి అందుకున్నాము. చాలా కాంతి వెలుగులలో స్వామి చాలా అందంగా కనిపించారు. ఇక్కడ పక్కన సరస్వతి అమ్మ ఉంటుంది. ఈవినింగ్ ప్రవచనాలు వినేవాళ్ళు అక్కడ కూర్చొని వింటూ ఉంటారు. స్వామివారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి మన వీడియో. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.